మార్పు అనేది ఎప్పటికైనా రావాల్సిందే. అందులో ముఖ్యంగా రాజకీయ పార్టీలు, నేతల్లో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాలకులు, ప్రతిపక్ష నేతల్లో మార్పు వస్తే అది సమాజానికి ప్రత్యక్షంగానో లేక పరోక్షంగానో మేలు చేస్తోంది. ఏ రంగంలోనైనా కాలక్రమేణా మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే దేశ రాజకీయాల్లో కాలానికి అనుగుణంగా మార్పులు మాత్రం రావడం లేదు. కానీ ఇటీవల కాలంలో కొందరు నేతల తీరు మాత్రం మిగతా నేతలకు ఆదర్శంగా నిలుస్తోంది. ఎంతో హుందాతనంగా వ్యవహరిస్తూ సాటి నేతలకు ఆదర్శంగా నిలుస్తున్న నేతలెవరు?
రాజకీయాల్లో పార్టీలు, నేతల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శలు చూస్తూ ఉంటాం. అంతేకాదు, రాజకీయ నేతలు వారు తప్పు చేసినా సరే వారే కరెక్ట్ అనే భావనతో ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు చేయడం, ప్రత్యర్థి పార్టీ నేతలపై ఉన్నవి లేనివి కల్పించి ఎదుటివారిపై బురద జల్లే ప్రయత్నం చేయడం సర్వసాధారణంగా కనిపిస్తుంది. ప్రజలకు వాస్తవాలు ఏమీ తెలియవు. తమకే తెలుసని, తాము చెప్పేదే ప్రజలు విని తమకు ఓట్లు వేసి గెలిపిస్తారని ఆలోచనలో పలువురు రాజకీయ నేతలు ఉంటారనడంలో సందేహం లేదు. అయితే వీటిలో నిజం ఎంత ఉన్నా ఏదో ఒకరోజు ప్రజలకు వాస్తవం తెలిసి ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఓడించాలనే దానిపై ఓ అవగాహనకు వస్తారు. సాధారణంగా రాజకీయాల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీదే పెత్తనం. అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే వారిని ప్రజలు మోసం చేశారనే భావనలో పలువురు నేతలు చేసే వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఏదైనా ఒక రాష్ట్రంలో అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ ఎన్నికల్లో ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికారంలోకి వచ్చిందనుకుంటే అప్పటి వరకు అధికారంలో ఉండి సీఎంగా ఉన్న వ్యక్తి ప్రత్యర్థి పార్టీ గెలిచేసరికి కనీసం ఆ పార్టీకి చెందిన సీఎం, మంత్రుల ప్రమాణ స్వీకారానికి కూడా వెళ్ళకపోవడం మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాదు, అప్పటి వరకు ఉన్న ప్రభుత్వ పథకాల పేర్లు, ఫోటోలు ఉన్న పథకాలు వెంటనే రద్దు చేయడం కూడా చూస్తుంటాం. దీనివల్ల నష్టపోయేది ఎవరంటే ఖచ్చితంగా ప్రజలే. ఎందుకంటే అప్పటి వరకు కొనసాగిన పథకాల కోసం ప్రభుత్వం ఖర్చు చేసిన వాటిని నిర్వీర్యం చేయడం వల్ల ప్రభుత్వానికి నష్టం తప్ప ఎలాంటి లాభం ఉండదు. కానీ కొత్తగా అధికారంలోకి వచ్చిన అధికార పార్టీ వాటిని ఏమాత్రం పట్టించుకోదు. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నదంతా దేశ రాజకీయాల్లో నిన్న మొన్నటి వరకు జరుగుతున్నదే. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు, పలువురు నేతల ఆలోచన విధానాల్లో మార్పు వస్తోంది. ప్రజా సంక్షేమం కోసం ఆలోచించే నేతలు ఈ తరహా మార్పును ఆహ్వానిస్తారు. ఇందుకు తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. తమిళనాడులో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం స్టాలిన్ ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే ఒక కార్యక్రమానికి సంబంధించిన రివ్యూ కార్యక్రమం జరుగుతుండగా మాజీ సీఎంకు చెందిన ఆనవాళ్లు ఉన్నాయని, వాటిని వెంటనే మార్చేయాలని సీఎం స్టాలిన్కు ఆయన పార్టీ నాయకులు చెప్పారు. అయితే అలా మార్చడం ద్వారా కోట్ల రూపాయలు ఖర్చవుతాయని లెక్కలు వేసిన సీఎం స్టాలిన్ ఆ మార్పుకు అంగీకరించలేదు. పేరు ఏదైతేనేమి ప్రజలకు మేలు జరుగుతుంది కదా అని తన పార్టీ కార్యకర్తలకు చెప్పి అంతకుముందు మాదిరిగానే కొనసాగేందుకు ఒప్పుకున్నారు. కోట్లాది రూపాయల ప్రజాధనం నష్టపోకుండా ఉండేందుకు సీఎం స్టాలిన్ తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తాయి. ఇక ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ఒడిషా గురించి చెప్పుకోవాలి. రెండు దశాబ్దాలకు పైగా ఒడిషాలో తిరుగులేని ఆధిపత్యంతో సీఎంగా పనిచేసిన నవీన్ పట్నాయక్ ఇటీవల జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. ఒడిషాలో భారీ మెజారిటీతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. బీజేపీ తరపున మోహన్ చరణ్ మాజీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే దేశం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కూడా బీజేపీ సీఎం ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఏదో ఊరికే హాజరయ్యారు అన్న విధంగా కాకుండా నవీన్ పట్నాయక్ కొత్త ముఖ్యమంత్రిని ఆప్యాయంగా పలకరించారు. సీఎంగా ప్రమాణం చేయడంపై అభినందనలు తెలిపారు. అంతేకాదు, ప్రధాని మోదీ సహా ఆ కార్యక్రమానికి వచ్చిన అందరు నాయకులను కలిసి మాట్లాడారు నవీన్ పట్నాయక్. ఒక్క మాటలో చెప్పాలంటే కొత్త సీఎం ప్రమాణ స్వీకారంలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు నవీన్ పట్నాయక్. ఒడిశాకు చాలా ఏళ్ల నుంచి సీఎంగా ఉన్న నవీన్ పట్నాయక్ ఎన్నికల్లో ఓటమి అనంతరం ఎలాంటి అహంకారానికి పోకుండా ఎంతో హుందాగా వ్యవహరించిన తీరుపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల్లో గెలవచ్చు లేక ఓడిపోవచ్చు. మన దేశానికి రాజకీయాల్లో ఎక్కువగా గెలుపోటములు, తర్వాత ఇతర పార్టీలతో ప్రత్యర్థి పార్టీ నేతలు హుందాగా వ్యవహరించకపోవడం ఎక్కువగా చూస్తుంటాం. కానీ ఇటీవల కొందరు నేతలు ఎంతో హుందాగా వ్యవహరిస్తున్న తీరు మిగతా నేతలకు ఆదర్శంగా నిలుస్తోంది. ప్రజాధనాన్ని వృధా చేయకుండా ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టి ప్రజాసేవ చేసే నేతలకు ప్రజలు మళ్లీ మళ్లీ అధికారం కట్టబెడతారని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అందుకే మారుతున్న కాలానికి అనుగుణంగా రాజకీయ నేతలు కూడా అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఇతర పార్టీల నేతలతో వ్యవహరించే తీరు ఎంతో కీలకం. నేతలు హుందాతనంగా వ్యవహరిస్తే వారు ఎన్నికల్లో ఓడినా ప్రజల మనసులో ఖచ్చితంగా గెలిచిన వారిగానే ఉంటారు. రాజకీయాల్లో ప్రత్యర్థుల వైఫల్యాలను ఎండగట్టి ప్రజా సమస్యలపై పోరాటం చేయడం తప్పు కాదు. కానీ ప్రత్యర్థిని ఓడించేందుకు కొందరు నేతలు ఎంచుకునే మార్గాలు సరైన విధంగా లేకపోవడం వంటివి రాజకీయ వ్యవస్థపై సగటు మనిషికి విశ్వాసం లేకుండా చేస్తున్నాయి. దేశంలో మార్పు రావాలన్నా, ప్రజల జీవితాల్లో వెలుగులు నిండాలన్నా, ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా రాజకీయ పార్టీల నేతలు సైతం మారాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది.
ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణేతలు. రాజకీయాల్లో పార్టీల గెలుపోటములను ఓటర్లే నిర్ణయిస్తారు. ప్రజా తీర్పును గౌరవించి హుందాగా రాజకీయం చేసే నాయకులకు ఎప్పటికైనా ప్రజల మద్దతు లభిస్తుందనడంలో సందేహం లేదు.